Hi friends, welcome back to Poornimafamily channel. ఈరోజు ఒక మంచి మోటివేషన్ స్టోరీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆ స్టోరీ చాలా బాగుంటుందండి, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, పూర్తిగా అయితే చూడండి. చిత్తూరు జిల్లాలోని ఒక పల్లెటూరులోని మధు అనే బాలుడైతే ఉన్నాడు. అతనికి చిన్నప్పటి నుంచి కంప్యూటర్ అంటే చాలా ఇష్టం. స్కూల్లో కంప్యూటర్ క్లాస్ ఉంటే చివరి బెంచ్ నుంచి ముందు బెంచ్కి వచ్చి కూర్చొని మరి ఆ స్క్రీన్ని చూస్తూ ఉండేవాడు. కానీ ఒకటే కంప్యూటర్ ఉండేది, అది టచ్ చేయడానికి కూడా అవకాశం ఇచ్చేవారు కాదు. ఇంట్లోని కంప్యూటర్ లేదు, అలాగే ఇంటర్నెట్ కూడా లేదు. అతను ఒకటే పని చేశాడు, లైబ్రరీకి అయితే వెళ్తూ ఉండేవాడు. కంప్యూటర్ బేసిక్స్, సి లాంగ్వేజ్ అవన్నీ పుస్తకాలు చూసి చదువుతూ ఉండేవాడు. అక్షరాలను నోట్బుక్లోని ఒక కోడింగ్ లాగా అయితే రాస్తూ ఉండేవాడు. రోజుకు ఒక 4 సార్లైనా హ్యాండ్ కోడింగ్ అయితే రాస్తూ ఉండేవాడు. ఒకరోజు జిల్లా స్థాయిలోని కోడింగ్ పోటీ అయితే జరుగుతుంది. మధు తన ఊరి నుంచి అయితే వెళ్ళాడు. మొదటిసారిగా ఒరిజినల్ కంప్యూటర్ ముందు అయితే కూర్చున్నాడు. అతను చేతి రాతతోని కోడింగ్ అయితే నేర్చుకొని రాశాడు కదా, దాన్ని అయితే ఎగ్జాక్ట్గా అయితే కంప్యూటర్లో అయితే రన్ చేశాడు. అందరూ అది చూసి ఆశ్చర్యపోయారు. ఇతను ఎక్కడ చదివాడు, కంప్యూటర్ లేదు, ఇంటర్నెట్ లేదు అని అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఆ పోటీకి వచ్చిన జడ్జిలు కూడా చూసి ఆశ్చర్యపోయి ఇంకా అతని ప్రతిభను మెచ్చుకొని ఇంకా అతనే గెలిచాడు అనమాట. అతనికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, అలాగే స్కాలర్షిప్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మధు గూగుల్లోనైతే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అయితే చేస్తున్నాడు. ఒక ఇంటర్వ్యూలో ఈ విధంగా చెప్తాడు, కంప్యూటర్ లేకపోయినా కోడ్ నేర్చుకోవచ్చు, అదే ఆశయం అని లేకపోతే ఏది నేర్చుకోలేమని చెప్పేసి చెప్తాడు. అలాగా మనలోని ఏదైనా సంకల్పం అనేది ఉంటే ప్రతిదీ నేర్చుకోవచ్చు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మనం ఏది చెయ్యలేమని అనుకుంటే అక్కడే ఉండిపోతాము. మనం వెతకాలి మార్గం అనేది, ఏదో ఒక మార్గంలో మనం చేసే పద్ధతి చేస్తే చక్కగా సక్సెస్ అనేది అవుతాము. ఇలాంటి మరెన్నో మోటివేషన్ స్టోరీస్ మన ఛానల్లో అయితే ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.